అన్న ఇప్పుడు చూసుకుంటే గండికోట లేడీ ఇష్యూ ఉంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? దాన్ని
గండికోట ఇష్యూ యాక్చువల్గా సినిమాటిక్గా జరిగింది ఇది. ఈ మధ్య కాలంలో ఇలాంటి స్టోరీ వినడం చాలా రేర్. నేను మనం రోజు చూస్తున్నాం భార్యలు భర్తల్ని చంపేస్తున్నారు కదా అని చెప్పేసి.
అవును. ప్రజెంట్ ట్రెండింగ్ టాపిక్స్ అవన్నీ సో సొసైటీలో.
ఎక్కడ చూడు మహిళలే భర్తలు చంపే.
అవును.
మనం ఆ హనీమూన్ దగ్గర నుంచి తీసుకున్న అంతకు ముందు, ఆ తర్వాత కూడా, నిన్న కూడా, ఈ రోజు కూడా.
హ్మ్. ఈరోజు కూడా.
సరే, అది వేరే సిలబస్, వాళ్ళు ఏదో ఆనందంగా చంపుకుంటున్నారు, చంపుకోండి చావండి. ఇప్పుడు జరిగేది ఏంటంటే ఇక్కడ అసలు నిజంగా తాగొచ్చి మొగుడు పిల్లలను కొడతారని విన్నాను, కానీ వీళ్ళు ఇలా తయారయ్యారేంటో తెలియదు. ఈ ఇన్సిడెంట్, గండికోట ఇన్సిడెంట్, ఆ ఫస్ట్ అమ్మాయి, ఒక అమ్మాయి ఇంటర్మీడియటే చదువుతూ ఉంది. ఇన్స్టాగ్రామ్లో మూడు నాలుగు నెలల నుంచి ఒక పిల్లోడితో చాట్ చేస్తుంది. వాడు కూడా ఈమె కంటే పావులో బేడెత్తో ముప్పావులో పెద్దోడు అంతే, ఆడి రగతీ సెలవులో అంత వయసున్నోడు కాదు. వీళ్ళిద్దరి ప్రేమ కొన్నాళ్ళ పాటుగా సాగుతూ ఉంది. ఈ సాగిన ప్రేమ కుటుంబంలో కూడా వచ్చింది. ఈయన హిహిహి అని ఈవిడ, ఈవిడ హిహిహి అని వాడు పరిచయాలు చేసుకుంటే వాళ్ళు వాళ్ళు జుట్లు జుట్లు పీకి కొట్లాడుకున్నారు. ఇంకోసారి మీ ఓడు మా అమ్మాయి జోలికి వస్తాయి, ఇంకోసారి మీ అమ్మాయి మా ఓడి జోలికి వస్తాయి, అవి కూడా జరిగాయి. సరే పోనీ, తర అయినా సరే వీళ్ళ ప్రేమ ఇంకా చిగురించిన ప్రేమ ఇంకా తరగల. అప్పుడప్పుడు మెసేజ్ చేస్తే ఎక్కడ కలుసుకోవాలి, వీళ్ళందరికీ ఆ ఏరియాలో వరంలా దొరికింది గండికోట. ఇప్పుడు గండికోట గురించి మాట్లాడుకుంటే అక్కడ ఆ లోయలో తాగుబోతులు, ఆ పొదల్లో ఈ ప్రేమించుకునే వాళ్ళు, అండ్ నెక్స్ట్ కొంచెం గుహలాగా ఉండే దగ్గరేమో ఈ కార్డ్స్ ఆడుకునే వాళ్ళు, అదంతా కూడా అసాంఘిక కార్యకలాపాలకి అడ్డాగా మారిపోయింది.
హ్మ్.
అది యాక్చువల్ చెప్పాలంటే అక్కడ అవుట్ పోస్ట్ దగ్గర పోలీస్ని పెట్టి రోజు కంట్రోల్ చేసి, అది టూరిస్ట్ ప్లేస్, అది బాహుబలి షూట్ అయింది కదా అక్కడ, హంసనావా అదేనా,
<clears throat> అవును. టూరిస్ట్ ప్లేస్. ఆ! మేబీ. ఆ! అదే అనుకుంటా. గండికోట.
మంచి లొకేషన్ అబ్బా అది, పెన్నా నది చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మనం కాపాడుకోవాల్సిన హెరిటేజ్ ప్రాపర్టీ. అక్కడ కోర్టు ఉంటుంది, చాలా ఉంటాయి, టెంపుల్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. బట్ ఏంటో వీళ్ళు అలా తయారు చేశారు దాన్ని, ఇట్లాంటి ప్లేస్. సో వాళ్ళిద్దరు, అండ్ ఇంకొకటి అక్కడ రూములు ఇచ్చుకుంటున్నారు. ఈ ఇళ్ళని ఇల్లు కట్టి హౌస్ ఇచ్చుకుంటారు నీకు.
అంటే ఓయో రూమ్స్ లాగానా? ఓకే.
ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇస్తే హౌస్, నువ్వు మైనర్వా మేజర్వా నీ పేరెంట్ కూడా అడగడు, డబ్బులు ఇచ్చావు పో, ఎంతసేపు ఉంటావు, త్రీ వరకు ఉంటావా ఫోర్ వరకు ఉంటావా నువ్వు చెప్పు, ఫోర్ వరకు ఉంటే నాకు మళ్ళీ ఫైవ్కి ఇంకొకటి వచ్చేది ఉంది.
పర్ డేకి. హ్మ్.
అట్లా అట్లా రూములు ఇచ్చుకుంటారు. ఆ రూములు ఇస్తున్నారని కూడా అక్కడ అందరికీ తెలుసు. అయినా సరే ఇప్పటికీ ఎవరు అధికారులు ఎందుకో మరి తీసుకోవట్లే చర్యలు. ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత కనుక్కుంటే తెలిసినాయి అక్కడికే ఎందుకు వెళ్ళారు వీళ్ళు అంటే జరిగే తంతిది. ఇప్పుడు చూడుకి అక్కడికి వెళ్తున్నారు రోజు, తరచూ అక్కడ కలుసుకుంటున్నారు, వస్తున్నారు.
హ్మ్.
ఈ ఒక రోజు ఈ అమ్మాయి చనిపోయింది. ఈ హాఫ్ న్యూడ్గా బట్టలన్నీ శవం పైన అలా ఉండింది.
అవును.
పోలీసులు చూసుకుంటే సీసీటీవీ గమనిస్తే టెన్ థర్టీ ప్రాంతంలో వీళ్ళు వచ్చారు. ట్వెల్వ్ థర్టీ మూడు గంటల తర్వాత ఈ పిల్లోడు వెళ్ళిపోయాడు. వచ్చేటప్పుడు ఇద్దరు వచ్చారు బండి పైన, వెళ్ళిపోయాడు.
ఇద్దరు వచ్చారు. వెళ్ళేటప్పుడు ఒకడే ఎళ్ళిపోయాడు.
ఇతనే నిందితుడు, రేప్ చేసి చంపేశారు అని అనుకున్నారు. కేసు కూడా బుక్ అయింది.
హ్మ్.
కుటుంబ సభ్యులు కూడా అమ్మో మా అమ్మాయి వీడే చంపాడు, వీడే చంపాడు, వీడే చంపాడు. నెక్స్ట్ ఏం జరిగింది, ఆ కేసులో ఈ పంచనామా చేసి నువ్వు పోస్ట్ మార్టంకి వెళ్తే అత్యాచారం జరగలేదు, లివర్ డ్యామేజ్, ఇక్కడ గుద్దారు పిడిగుద్దులు, చేతులు వెనక్కి విరిచారు, కాళ్ళు వెనక్కి విరిచారు, ఇటు తిప్పారు, మెడ తిప్పారు, జుట్టు బీకారు, అమ్మాయి హింసింపబడింది.
ఓకే. హ్మ్.
మరి వీడైతే రేప్ చేయాలి కదా, ఇష్టంగానే వెళ్ళింది, అత్యాచారం జరగల, కానీ ఏదో ఏం జరిగింది అనేది చూడు. అండ్ ఈ కేసులో ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ అమ్మాయి ప్రియుడు లోకేష్ అనేవాళ్ళు ఇప్పటివరకు వీళ్ళు లైంగికంగా కలవాల, వీళ్ళు వచ్చి మాట్లాడుకొని వెళ్ళేవాళ్ళు అంతే, లైంగికంగా కలవాల. అదొక మంచి విషయమే వీళ్ళ, అంటే ప్రే ప్రేమించుకుంటారు, వచ్చి కూర్చొని మాట్లాడుకొని వెళ్తున్నారు అంతే, ఇంకోలాగా కలవట్ల.
జస్ట్ మాట్లాడుకొని ఎళ్ళిపోవడం వరకే.
అండ్ నెక్స్ట్ ఈ ఇన్సిడెంట్ ఇతని మీద పోలీసులు ఫోకస్ పెట్టి అసలు ఏంటంటే నేను చేయలేదు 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 అని చెప్తున్నాడు. సరే, అతను హింసింపబడింది. కుటుంబ సభ్యుల మీద వీళ్ళకి ఒకసారి వచ్చింది, పోలీసులు ఇంకో రూట్లో వెళ్తే ఈ అమ్మాయి అతనితో త్రీ మంత్స్ నుంచి చాట్ చేస్తుంది. గతంలో కుటుంబాల కుటుంబాల మధ్యలో గొడవలు అయ్యాయి.
హ్మ్.
ఆ తర్వాత పరువు హత్యలాగా ఫీల్ అయ్యి ఆ కోణంలో వెళ్ళారు. ఈ అమ్మాయి వాళ్ళ అన్నయ్య, పెదనాన్న కొడుకు ఇంకొకడు, వాడు అన్నయ్యే, బావ, నెక్స్ట్ ఇంకో దూరపు చుట్టం,
హ్మ్.
ఈ వీళ్ళందరూ అక్కడికి వెళ్ళారు. వెళ్ళి అసలు మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే వీళ్ళిద్దరిని చంపేద్దాం అనుకున్నారు, ఇద్దరిని చంపేద్దాం అనుకున్నారు. ఆ టైంకి ఇతను లేడు, ఆ పిల్ల ఒకతే దొరికింది. మరి ఇతను ఎందుకు వెళ్ళిపోయాడు, చంపుతారని ముందే తెలుసా అంటే కాదు, వీళ్ళిద్దరు అక్కడ ఉన్నారు అనే విషయం ఇతనికి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓకే.
అంటే వాడు రారా అందరం కలిసి వెళ్దాం, అటు వెళ్దాం ఇటు వెళ్దాం, ఎవరెవరికో ఫోన్లు చేస్తే ఒకడెవడో అరిటాకుగాడు వీడికి ఫ్రెండ్ ఉంటాడు కదా, ఇట్లా తెలిసిపోయింది నువ్వు ఆ పిల్లతో అక్కడ ఉన్నావని అందరు తెలిసిపోయింది అని చెప్పగానే, అవునా నేను బండి మీద వెళ్ళిపోతా నువ్వు బస్సులో రా అని ఆ పిల్లకి చెప్పాడు.
<clears throat> అవునవును. వాడు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాడు.
ఆ అమ్మాయి ఏమో ఆ గండికోట అందాలు కాసేపు అలాగే కూస్తూ ఏదో ఆలోచించుకుంటూ కూర్చుంది, తెలిసిపోయిందంట, వచ్చే వాళ్ళకి ఏమని చెప్పాలి, నేను ఎట్లా లేడు కాబట్టి లేడని చెప్పాలా, ఉంటే ఉన్నాడని చెప్పాలని ఆలోచించుకునే టైంలో వీళ్ళు రావడం జరిగింది. వచ్చేసారు, వీళ్ళని లేపి ఏమే వాడితో ఇలా చేస్తావా అని ఇష్టం వచ్చినట్టు కొట్టి చేతులు వెనక్కి విరిచి బట్టలు కూడా చింపేసి రచ్చరచ్చ చేశారు. అన్నయ్యలే అన్నయ్యలే. ఆ బావ వాడి పేరేంట వెంకటస్వామి, ఇతను కూడా సుబ్బయ్య, వీళ్ళే వీళ్ళ పేర్లు. అదేంటో ఎందుకు అలా చేశారో తెలియదు, ఏంటో తెలియదు, వాళ్ళ సొంత వాళ్ళే. నెక్స్ట్ తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళ తల్లి ప్రమేయం కూడా ఉంది, ఆవిడ చెబితేనే ఇలా చేశారు అని చెప్పి ఇంకో న్యూస్ వచ్చింది. ఇంట్లో వాళ్ళే చంపేశారు. అందులో ఇంకొక అన్నయ్య ఫరారీలో ఉన్నాడు, సురేంద్ర అనే ఆయన, వాడు ఎప్పుడు దొరుకుతాడో తెలియదు. ఇంకొక అతను కూడా దొరికేశారు. వీళ్ళందరినీ విచారిస్తున్నారు ప్రజెంట్. అక్కడ ఉన్న అమ్మాయిని లేపి ఇలా చేశారు, సొంత అన్నయ్యలే. ఇద్దరిని చంపడం వీళ్ళ మెయిన్ ఇంటెన్షన్. టైంకి అతను దొరకలేదు, ఈ పిల్లని చంపేశారు. వీళ్ళకి ఇష్టం లేదు ఆ లోకేష్తో ఈవిడ ఉండడం, అంతే. అదొకటే. అంటే ఇది పరువు హత్యలానే చూసుకోవాలి.
If in case అతను కూడా ఉంటే ఇప్పుడు అతనికి కూడా
అతను కూడా చంపేసే వాళ్ళే వీళ్ళు. ఏమో అతను డిఫెండ్ చేసుకుంటే బతికేవాడేమో తెలియదు, మరి వీళ్ళందరూ అతను కూడా చంపేసేవాళ్ళే.
ఎంతమంది నన్ను డిఫెండ్ చేసుకుంటాడు?
వీళ్ళు కూడా ఆయుధాలు ఏం తెచ్చుకోవాలి, ఆడపిల్ల కదా, ఆయుధాలు ఏం తేలే. గొంతులు నవ్వడం, జుట్టు పీకడం మీకు ఈజీ కదా. అమ్మాయిలను కొట్టడం ఎంతసేపు, చున్నీ లాగితే మెడ వచ్చేస్తుంది, జుట్టు లాగితే తల వచ్చేస్తుంది. వాళ్ళకి మెడలో ఏమో ఉంటాయి, అవి లాగుతారు ఇవి లాగుతారు.
కానీ సొంత అన్నయ్య బావే ఇలా చేశారంటే ఇప్పుడు రేపు సొసైటీలో ఎలా?
సొంత వాళ్ళే, ఇది పరువు హత్య. ఇది సొసైటీలో ఎలా అంటే ఇక ఆలోచించుకోవాలి, ఇట్లాగే ఉన్నారు మనుషులు.
ఇంకా రేపటి రోజున ఇప్పుడు ఒక అబ్బాయితో తిరిగితేనే ఒక ఆడపిల్ల ఏదో అనుకుంటున్నారు, రేపటి రోజున అన్నయ్యతో కూడా బయటికి పంపి పంపించడానికి ఉండదు కదా.
పంపించడానికి లేదు. పైగా ఇక ఓవరాల్గా ఇక్కడ నచ్చింది ఏంటంటే నాకు ఈ కేసులో ఆ అమ్మాయి రేప్ అవ్వాల, అది మెడికల్లోనే తేలింది. సచ్ ఏ గుడ్ రిలేషన్. అంటే వచ్చి కూర్చొని మాట్లాడుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళకి ఇష్టం అలా చాట్ చేయడం, అలా వచ్చి కూర్చొని గండికోట దగ్గర మాట్లాడుకోవడం, కలుసుకోవాలి, నెక్స్ట్ ఏం చేద్దాం నెక్స్ట్ ఏం చేద్దాం, పెద్ద అయ్యాక పెళ్లి చేసుకుందాం అనుకున్నారేమో, మహా అయితే ఇంకో రెండేళ్ళు వస్తే మేజర్లు అయిపోతారు కదా, లేదా లేచిపోదామని ప్లాన్ చేసుకున్నా కొన్నాళ్ళు అలా కలుసుకుంటున్నారు అంతే, లైంగికంగా కలవట్ల.
ఓకే, thank you అన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.